హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈరోజు వీడియో కొంచెం ఎమోషనల్ వీడియో అనే చెప్పాలండి. ఎందుకంటే మా దగ్గర మేం పెంచిన ఒక పెట్ డాగ్ స్టోరీని మీకు షేర్ చేయాలని అనుకుంటున్నానండి. చెప్పలేకపోతున్నానండి, చాలా ఎమోషనల్ అవుతున్నాను వాడి గురించి. వాడు మా నుంచి దూరం అయ్యి వన్ ఇయర్ అయిందండి. అయితే వాడు మా దగ్గరికి అనుకోకుండానే వచ్చాడండి. యాక్చువల్గా వాడిని ఫస్ట్ మా ఫ్రెండ్ ఒక ఆయన పెంచుకుందామని వాళ్ళ అబ్బాయి కోరిక మేరకు తీసుకొచ్చారు. కానీ వాళ్ళకి సడన్గా అనుకోకుండా వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయిపోవడంతోనే వీడిని మాకు ఇచ్చేద్దామని అనుకుని ఆ అబ్బాయి నాకు కాల్ చేస్తే ఆయన మేము వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. వాడు వచ్చిన రోజు నుంచి తిరిగి వాడు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన దగ్గర వరకు కూడా వాడితో మాకు ఎంతో అటాచ్మెంట్, ఎన్నో అనుభవాలు, ఎన్నో తీపి గుర్తులు, ఎన్నో జ్ఞాపకాలు మాకు మిగిల్చి వెళ్ళిపోయాడండి. వాడి బుజ్జి బుజ్జి పనులు, వాడి అసలు చెప్పలేకపోతున్నాను కూడానండి వీడియోనైతే నేను. అయితే ఇది మాకు ఒక మెమరబుల్గా ఉంటుంది కదా అనేసి నేను షేర్ చేస్తాను. అందుకనేసి మీకు వీడియో అంతా కూడా ఇలా వర్టికల్గానే ఉంటుంది, కానీ ఎక్కడా కూడా హారిజాంటల్గా ఉండదండి. మేము జస్ట్ మామూలుగా అప్పుడప్పుడు తీసుకున్న వీడియో క్లిప్పింగ్స్ మాత్రమే నేను మీకు షేర్ ఇక్కడ ఈ దీంట్లో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నానండి. వాడి వాడి పేరు అయితే Remo, Remo అనమాట అండి. ఫస్ట్ తీసుకున్న వాళ్ళు పెట్టుకున్న పేరు మ్యాక్స్. మేము మా ఇంటికి తెచ్చుకున్న తర్వాత మేము వీడికి Remo అని పేరు పెట్టుకొని వాడిని ఎంతో ప్రేమగా మా ఇద్దరు పిల్లల తర్వాత కూడా వీడే అన్నట్టుగా పెంచామండి. వీడికి ఎంత అసలు ఎక్కడికంటే అక్కడికి ఇంకా ఏదంటే అది మా ప్రతి జర్నీలోనూ కూడా వాడు ఉండేవాడండి. మమ్మల్ని వదిలి అసలు ఒక్క క్షణం కూడా ఉండేవాడు కాదు. చూస్తున్నారు కదా, ఎక్కడికంటే అక్కడికి మాతో పాటు కార్ అంటే కారులో ప్రయాణం అయిపోయేవాడు, బయటకంటే బయటికి ఎదురెళ్ళిపో వచ్చేసేవాడు మాకు. చాలానండి, చాలా వాడితో మాకు చాలా అటాచ్మెంట్ పెరిగిపోయిందండి. చూస్తున్నారు కదా, వాడి ఆటలు పాటలు వాడి చేష్టలు అన్నీ కూడా ముద్దు ముద్దుగా ఉండేవాడండి. ఇలా ఉండేవాడు. సడన్గా all of a sudden last year ఏమైందో తెలియదండి, విత్ ఇన్ టూ డేస్ అంతా అయిపోయిందండి వాడి వాడికి. భగవంతుడు వాడికి చాలా చిన్న చూపు చూశాడండి, మా నుంచి చాలా దూరం చేసి తీసుకెళ్ళిపోయాడు.
చూడు Remo.
గుడికి వెళ్తావు మరి ఆ షాట్ వేసుకుంటావు.
నేను
కూర్చున్నాను కూర్చున్నాను తీయండి.
అసలు ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ కూడా చెప్పలేకపోతున్నానండి.
ఇదిగో ఇదిగో లేదు నిమిషం.
Last year April twenty eighth night start అయిందండి వాడికి ప్రాబ్లమ్. బాడీ అంతా కూడా సడన్గా పారాలైజ్ పారాలైజ్ అయిపోయింది వాడికి.
నేను తీస్తున్నాను ఆల్రెడీ.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ అది ఇప్పించాము, అన్నీ చేసామండి. అయినా కూడా టూ డేస్ అంతే,
పోవాలమ్మా పోవాలమ్మా పోవాలమ్మా,
ట్వంటీ ఎయిత్ నైట్ అంతే, early hours of twenty nine. ఆ రోజు కంప్లీట్గా చాలా బాధపడ్డాడండి.
అందరి దిష్టి పోవాలమ్మా, అందరి దిష్టి
ఎందుకు ఆ ఒక్క రోజులోనే ఏం జరిగిందో తెలియదండి.
పోవాలమ్మా.
ఆ ఒక్క రోజులోనే అన్నమాట వాడికి ఫిట్స్లా వచ్చేసి, బాడీ అంతా పారాలసిస్లా వచ్చేసి, రెండు కాళ్ళు చచ్చుబడిపోయి, అసలు నోట్లో నొరగొచ్చేసి వాడి బాధ అసలు మేము చూడలేకపోయామన్నమాట అండి.
మమ్మీ ఇక ఇలా రా, అసలు భోగ పళ్ళు వేసుకుంటాడు.
అసలు అంటే ఈ వీడియో కూడా చెయ్యాలా అని ఎవరైనా అనుకోవచ్చు, కానీ డాగ్ పే డాగ్స్ని పెంచుకునే వాళ్ళకి ఆ అటాచ్మెంట్ ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుందండి. అదిగోనండి చూస్తున్నారా, రాఖీ పండక్కి మా పిల్లలు వాడికి రాఖీ కట్టడం దగ్గర నుంచి, భోగి పళ్ళు పోసుకున్న దగ్గర నుంచి, బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా వాడికి అన్నీ మేము హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసామండి. అయితే వాడు మా దగ్గరికి జూలై ఫోర్త్ ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చాడండి. వాడు ఏప్రిల్ థర్టీయత్ ఇదే రోజున లాస్ట్ ఇయర్ అండి ట్వంటీ ట్వంటీ ఫోర్లో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. చూస్తున్నారండి వాడు లాస్ట్లో ఎంత సఫర్ అయ్యారన్నది ఇదేనండి. వాడి దగ్గర మేము తీసుకున్న లాస్ట్ వీడియో చూడండి, వాడు ఎంత సఫర్ అవుతున్నాడో ఫిట్స్తో అది కొట్టేసుకున్నది. నేను అసలు బాధ, వాడి బాధను మేము వర్ణనాతీతమండి, అసలు మేము వర్ణించలేకపోయాం అనమాట. ఆ ఒక్క రోజులోనే వాడు ఎంత నరకయాతన అనుభవించాడు అన్నది మేము చెప్పలేనండి అసలు నేనైతే మాత్రం. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి అవన్నీ చేసామండి, అయినా కూడా భగవంతుడు మాకు వాడిని మిగల్చలేదండి.
మా హస్బెండ్తో వాడికి చాలా అటాచ్మెంట్ అండి. వాడు చనిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే అసలు మనిషి అవ్వలేకపోయారండి ఒక టూ మంత్స్. వెంటనే ఇదిగోండి వీడిని తెచ్చేసుకున్నారనమాట. వాడి రూపంలోనే వీడు వచ్చాడు అనేసి వీడిని తెచ్చుకున్నారు. వీడికి కూడా సేమ్ మళ్ళీ పేరు మార్చకుండా వీడి పేరు కూడా సేమ్ Remo అనే పెట్టుకుని మేము పెంచుతున్నామండి.
తినేస్తుంది బెటర్.
వీడు మా దగ్గరకు వచ్చి ఒక టెన్ మంత్స్ అయింది. మీరు రెగ్యులర్గా వీడియోస్తో చూస్తున్నారు కదా, వీడు సెకండ్ Remo అనమాట అండి. సేమ్ వాడు ఎలా అయితే చేసేవాడో అల్లరి అవన్నీ కూడా వీడు కూడా అలాగే చేస్తూ ఉంటాడు. సేమ్ అన్నీ కూడా అంతేనండి. వీడు కూడా సేమ్ డిట్టో వాళ్ళలాగే చేస్తూ ఉంటాడు. మాకు ఆ లోటు వీడి రూపంలో తీర్చాడు భగవంతుడు అంతే. ఈరోజు వాడి డెత్ యానివర్సరీ అండి. అంటే ఇది కూడా షేర్ చేయాలని అనుకోకండి, మాకు ఒక మెమరబుల్గా ఉంటుంది అన్నట్టుగానే మేము మా దగ్గర ఉన్న వీడియో క్లిప్స్ని జాయిన్ చేసి మీకు షేర్ చేస్తాం అనమాట. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమండి. Thank you అండి, బాయ్.